ఒక అరటికాయ తీసుకున్నాను. ఈ అరటికాయ అయితే పొడి చేసుకుందాము. అరటికాయ పొడి ఎలా చేయాలో చూద్దాము. ఇదిగోండి, ఇలా కట్ చేసుకుని పైన ఇది ఇలా తీసేసుకుందాం. ఇలా తీసేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుందాం మనం. ఇవి అయిపోయినాయి, కట్ చేసుకున్నాం. వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు దీనిలో తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, ఆయిల్ వేడెక్కనిద్దాము బాగా. ఇదిగోండి, ఒకసారి ఒకసారి తిప్పుదాము. ఇదిగోండి, బాగా వేగాలి, వేగేదాకా ఉంచాలి. ఇలాగా బాగా ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మనము. ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇంకా తీసేద్దాం మనం. ఇదిగోండి, ఇలా ఇలా వేయించుకుంటే చక్కగా మనకి పొడి బాగా వస్తుంది. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా ఇద్దాము, అంటే సరిపోతుంది. ఇదిగోండి, వేరుశనగలు ఇవి వేయించుకుందాము. ఇవి వేయించుకుందాము. ఇదిగోండి, వేగిపోయినాయి. ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్ల ధనియాలు వేసుకుందాము. ఇప్పుడు మనం వీటిలో ఇదిగోండి సాయమినపప్పు స్పూను, నువ్వులు వేసుకుందాం ఒక 2 స్పూన్లు. ఇదిగోండి, ఇప్పుడు ఒక్కసారి తిప్పుదాము. ఇదిగోండి, వేగిపోయినాయి. ఇంకా ఇంకా దింపేసుకుందాం. ఇదిగోండి, ఎర్రగా వచ్చినాయి కదా, వేగిపోయినాయి కదా, వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేయించుకుందాము. ఇదిగోండి, అలాగా కరివేపాకు కూడా కొంచెం వేయించుకుందాము. కరివేపాకు కూడా వేయించుకుందాము ఒకసారి. ఇదిగోండి, ఇవన్నీ వేడి చల్లారినాయి. ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదండి, చల్లారిపోయింది. ఇప్పుడు దీనిలో వేసుకుందాం. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకుందాము. 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. వేసుకుని కొంచెం మిక్సీ పట్టుకుందాము. బౌల్లో వేసుకుందాం ఇదంతా కలిపి. ఇప్పుడు దీనిలోకి అరటికాయ ముక్కలు అవి కూడా పొడిలాగా చేసుకుందాము. వీటిలాగా ఇట్లా చేసుకుందాం. ఇదిగోండి, ఇవి కూడా పొడిలాగా చేసుకుందాము. ఇదిగోండి, ఇవి కూడా కొంచెం పొడిలాగా చేసుకుందాము. ఇదిగోండి, అరటికాయలు కూడా మనం పొడిలాగా చేసుకుందాము. ఇప్పుడు దీనిలో వేసుకుందాం. మొత్తం మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకుని ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుని తాలింపు వేసుకుందాము.